ఏపీటి స్వాగతం నిలసుమత కావలి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో వేలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి నియోజకవర్గ ప్రజలు ఇప్పటి వరకు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించిన గణత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావికృష్ణారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు గత ఎన్నికల్లో ఉదయగిరిలో టికెట్ కోసం ప్రజలను ఆకర్షించేందుకు మూడు నెలల ట్రస్ట్తో ప్రజల్లో తిరగడం జరిగిందని అప్పటి నుండి ఇప్పటి వరకు అటు ఉదయగిరి ఇటు కావలి నియోజకవర్గాలలో ఎటువంటి సేవలు చేయని వ్యక్తి ఇప్పుడు ఓటు అడిగే హక్కు లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎన్నో సందర్భాల్లో ప్రజలను మోసం చేసిన వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి అని అన్నారు కావ్యకృష్ణారెడ్డిని నమ్మి మోసపోవద్దు అని ప్రజలకు తెలియజేశారు కావలి అభివృద్ధిపై వైసీపీలోనే జరిగిందని అన్నారు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని ఆయన ప్రజలను కోరారు చూడభామో మా మీడియా సోదరుడు సురేష్ ఇప్పుడే అందించాడు చూడవ డెబ్బై డెబ్బై ఏడు ఎకరాలు వాళ్ళ చేత భగవంతంగా కుటుంబం చేత రాయించుకున్న మాట వాస్తవం దాంతోపాటు ఇరవై రెండు ఎకరాలు కబ్జా చేసి వంద ఎకరాకి ఫెన్సింగ్ చేసిన మాట వాస్తవం ఇది కూడా నోట్ చేసుకోవాలి దానికి సంబంధించి దానికి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఉన్నాయి యాక్చువల్గా ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు కూడా మాట్లాడతామన్నారు కానీ అంత అవసరం లేదు నేనే చెప్దామని ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాము అంతేకాకుండా మైనింగ్కి సంబంధించి ల్యాండ్ ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఇస్తున్నారు ఆయనకి అది నైన్ ఎకర్స్ ఫార్టీ సెవెన్ సెంట్స్ మైనింగ్కి ఇస్తే రెండు వేల ఏడు సర్వే నంబర్ నైన్ ఫిఫ్టీ వన్ దాంట్లో ఐదు ఎకరాల నలభై సెంటు గురుగన్ గారు స్టోన్ కష్ట పేరుతోటి రిజిస్ట్రేజ్ చేయించబోసాడు గవర్నమెంట్ కానీ రిజిస్ట్రేజ్ అవ్వదు దాన్ని ఏ విధంగా మేనేజ్ చేశాడో దాన్ని రిజిస్ట్రేషన్ చేశాడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి సో ఇది కూడా డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను కావాల్సి ఉంటే ఒక మిస్సెస్ పేరు మీద చేశాడు రెండు వేల ఎనిమిదిలో చేశాడు డాక్యుమెంట్ నెంబర్ ఎయిటీన్ థర్టీ వన్ థౌజండ్ ఫిఫ్టీన్ సెవెన్ నెంబర్ థౌజండ్ ఫిఫ్టీన్ సెవెన్ నంబర్ నైన్ ఎకర్ ఫార్టీ సెవెన్ సెంట్స్ గట్టు గవర్నమెంట్ యాండ్ రిజిస్టర్డ్ ఇన్ ది నేమ్ ఆఫ్ డి శ్రీగత కావ్య కృష్ణారెడ్డి గారి మిస్సెస్ పేరు ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చి ఎయిటీన్ థర్టీ వన్ బా టూ థౌజండ్ ఎయిట్ మీకు ఏమైనా డాక్యుమెంట్ కావాలంటే అప్లై చేస్తే వస్తుంది అది గవర్నమెంట్ భూమి అది ఎట్ట పాజిబుల్ అయింది అంటే క్రియేట్ చేస్తాడు ఏదైనా అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అతను ఎట్టాటి వాడు ఎట్టాటి మోస కావో పనులు చేస్తాడు ఎట్లాంటి దొంగతనా కాగా చేస్తాడు ఏ విధంగా గవర్నమెంట్ని మోసం చేస్తాడు ఏ విధంగా ప్రజను భయభ్రాంధికి గురి చేస్తాడు ఏ విధంగా వేగవాడిని గౌడీగా స్థితికరించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ చూపించి ప్రజను భయపెడతాడు లేదా రాజకీయ నాయకుడిని భయపెడతాడు ఇవన్నీ కూడా ఒక గూండాయిదానికి నాంది కావ్య కృష్ణ అనేది గుర్తుపెట్టుకో ఏ వెంటే వేణుగోపాల్ రెడ్డి ఈరోజు ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడు అదే ఒంటే వేణుగోపాలరెడ్డిని అప్పుడు ఎంపీపీ అయ్యే కోసం కొట్టి ఆడ తగు సృష్టించింది కావ్యకృష్ణ గెడ్డి అనేది వాస్తవం అది ఒంటే వేణుగోపాల్ రెడ్డి డైరెక్ట్గా గతంలో చెప్పున్నాడు కాబట్టి ఇది ప్రజలందరికీ దగ్గర తెలిసిన కూడా మేమందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలాగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈరోజు మేము మీకోసం మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము వచ్చాం కాకపోతే ఈరోజు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద పేదకి మంచి చేయాలని జగనన్న సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు చెప్పినవే కాదు చెప్పనివి కూడా ఇచ్చిన మాట వాస్తవం అని పెద్ద అందరికీ కూడా తెలుసు ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట కూడా వాస్తవం అని కూడా తెలుసు ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్స్ మా అక్క చెగమ్మ కావచ్చు అవ్వ తాత కావచ్చు రైతాంగం కావచ్చు అదేవిధంగా నాన్ డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే సచివాలయాలు కావచ్చు స్కూల్స్ కావచ్చు రోడ్స్ కావచ్చు బ్రిడ్జెస్ కావచ్చు ఫ్లై హౌస్ కావచ్చు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కావచ్చు పైప్లైన్స్ కావచ్చు ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్ కావచ్చు ఇవన్నీ కూడా చేసిన మాట వాస్తవం గతంలో ఏ ఎంఎల్ఏ ఉండగా కూడా ఇంత అభివృద్ధి అనేది కాబోయే నేర్చుకోకపో జరగలేదనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హాబ్ వస్తే ఈరోజు రోడ్డు మన రోడ్డు కా మన ఆట బృందావన కాలనీ నుంచి ముసును దాకా ఒక డ్రైనేజీ అటు ఇటు వేస్తేనే ఈరోజు భూముల యొక్క వాల్యూ అయితే ఐదు లక్షలు పది లక్షలు ఉన్నది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది పట్టణోగు ముసునూరు నుంచి బృందావన కాని ఒక డ్రైన్ అట్ట చేస్తేనే ఈరోజు యాభై రూపాయలు లక్ష రూపాయలు ఉన్న అంకనం ఈరోజు ఐదు లక్షలు పది లక్షలు ఏంటంటే ఈ ముసునూరు గ్రామ ప్రజలంతా కూడా ఏ విధంగా ఈరోజు కోటీసో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అంటే దీన్ని బట్టి ఒక పోర్టు వచ్చిందంటే కావలి నియోజకవర్గం ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు విద్యార్థి బెనిఫిట్స్ కావచ్చు ఉద్యోగ అవకాశాలు కావచ్చు ఆ కుటుంబాలు ఆర్థికంగా భయోపేతమయ్యేదానికి కావచ్చు ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి కాబోతుందో ఒక్కసారి ఆలోచించండి దీని అంతటికి కారణం ఈరోజు మేము చేసిన కృషి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కాబోయే నియోజకవర్గానికి ఇచ్చిన వారం ఒక ఫిషింగ్ కాబో ఒక పోర్టు కావడం ఒక ఫ్యూచర్లో రెండు వేల ఫిఫ్టీ కదా కావగి నెవ్వుని దాటి ఒక నగరంగా తయారవద్దనేది వాస్తవం బ్రహ్మంగా చెప్పినట్టు కావగి కనకపట్నం అయ్యేది వాస్తవం అనేది కూడా గుర్తుపెట్టుకో కావచ్చు ప్రజలు అందుకే నేను చెప్తున్నాను మీరు సంస్కారము చూస్తాగా అహంకారని చూస్తా అహంకార గాంటి కావ్యకృష్ణ గారిని చూస్తాగా ఒక్కసారి ఆలోచించండి ఈరోజు మందికి చెప్తా ఉంటారు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నాను ఎందుకంటే రాజకీయాలు నాకేం అన్నం పెట్టవు ఈ రోజు రాజకీయాలు ద్వారా నేను ఎంత నా టైంని వృధా చేశాను ఎంత నష్టపోయినా కూడా అయినా కూడా నా కావకి నేర్చుకోగా అభివృద్ధి కావాలి నా కావగ నేర్చుకోక పదేవి బాగుండాయి నా కావకి నేర్చుకోక అక్కడిగా బిడ్డ చదువుకోవాలి ఈ రోజు మా కావలి నేర్చుకోవగా రైతాగం బాగుండదని చెప్పి అశోక్ ది మెన్స్ సెల్యూట్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలెన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ ది లభించు సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి